ఆత్మ మందిరమును ప్రభు కట్టుచున్నాడు, ఆత్మ నియమముతో నిర్మించు. ఆత్మ మందిరమును ప్రభు కట్టుచున్నాడు, ఆత్మ నియమముతో నిర్మించు. మందిర దర్శన మాత్మకు నీచి ఆత్మ ద్వారనే కనపరచు. మందిర దర్శన మాత్మకు నీచి ఆత్మ ద్వారనే కనపరచు. ఆత్మ మందిరమును ప్రభు కట్టుచున్నాడు.
సహోదరుడు భక్త్ సింగ్ గారు మద్రాసులో తన సేవా కార్యక్రమాలను ప్రారంభించిన తొలి దశలో సహోదరుడు మహమ్మదాసు అనే ఒక పోస్టల్ ఉద్యోగి ఆయనను ఎంతో అభిమానంతో వెంబడించేవారు. సహోదరుడు మహిమదాసు గారు చెప్పినటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి ఉదంతములు, వాటిలో ఒకటి, మద్రాసులో పరిశుద్ధ కూటములు జరిగేటప్పుడు వచ్చిన వారు ఉండడానికి వెదురుతో గదులు కట్టేవారు. స్త్రీలు పురుషులు విడివిడిగా వారి వారి గదులలో ఉండేవారు. ఒక హైందవ వ్యక్తి క్రొత్తగా క్రీస్తునందు విశ్వాసముంచి గర్భవతి అయిన తన భార్యతో కూటములకు హాజరయ్యాడు. వారు తాత్కాలికముగా విడివిడిగా ఉండవలసి వచ్చింది. గర్భవతి అయిన తన భార్యకు ఏదో ఒక ప్రత్యేక ఆహారం అతను తీసుకుని వచ్చి దానిని ఆమెకు అందించడానికి స్త్రీలకు ప్రత్యేకించబడిన ప్రాంతంలోనికి అతను వెళ్ళాడు. అయితే ఆ విషయాన్ని సరిగా అర్థం చేసుకునలేని ఇద్దరు యవనస్తులైన స్వయం సేవకులు ఆ సమయంలో అటు నడిచి వెళుతున్న సహోదరుడు భక్త్ సింగ్ గారికి ఫిర్యాదు చేశారు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే అతనిని చెంపపై కొట్టి ఆయన అలా ముందుకు సాగిపోయారు. అయితే ఆ హైందవ వ్యక్తి ఈ విషయమై తాను ప్రతిక్రియగా పగ తీర్చుకునే వరకు ఆహారము నీళ్లు ముట్టనని శపథం చేశాడు. ఈ విషయము సహోదరుడు భక్త్ సింగ్ గారికి తెలియజెప్పినప్పుడు తన వలన ఏదో తప్పు జరిగినదని ఆయన గ్రహించారు.
తాను చేసిన తప్పుకు క్రయం చెల్లించాలి, దయచేసి అతనిని పిలువనంపండి అని ఆయన అన్నారు. భక్త్ సింగ్ గారు మేడ గది మీద ఒక కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు ఆ వ్యక్తిని లోపలికి పంపడం జరిగింది. అతడు వల్లమాలిన కోపంతో ఆ గదిలోనికి ప్రవేశించి సోదరుడు భక్త్ సింగ్ గారి ముఖమును చూశాడు. బయట వేచి ఉన్నటువంటి యవనస్తులు లోపల ఏం జరుగుతుందో అని భయపడ్డారు. కానీ అకస్మాత్తుగా ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. అతను సోదరుడు భక్త్ సింగ్ గారి పాదముల యొద్ద సాగిలపడి పెద్దగా ఏడవడం ప్రారంభించాడు. అతను క్షమాపణ కోరుతూ ఉన్నాడు. సోదరుడు భక్త్ సింగ్ గారి ప్రార్థన చేసి ఆ వ్యక్తిని కౌగిలించుకొని పంపివేశారు. దేవుని సేవకులు కొన్ని సందర్భములలో తప్పు చేసినప్పటికీ దేవుడు వారి తప్పులను మన్నించి వారిని ఘనపరుస్తాడు. మరిన్ని ఇలాంటి సందర్భములను, సందేశములను వినుటకు ఈ క్రింది ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబములను దీవించునుగాక.